ఇప్పటిదాకా మనం ఆముక్త మాల్యద గురించి, గుణాఢ్యుడు రాసిన బృహత్ కథ గురించి చర్చించాం. ఇప్పుడు ఈరోజు కామసూత్రాలు. కామసూత్రాలు మహాగ్రంథం. మన శాతవాహన రాజుగారైన కుంతల శాతకర్ణి దగ్గర మల్లనాగ అని ఆయన ఈ కామసూత్రాలు రాయటం జరిగింది. ఆయన యొక్క ఈ మల్లనాగుడి యొక్క పెన్ను నేమ్ అంటే మల్లాస్, మల్ల రేస్ అన్నమాట, నాగ రేస్, మల్ల రేస్. ఈ మల్లనాగుడి యొక్క పెన్ను నేము వాత్సాయన, అంటే మల్లనాగ వాత్సాయన, మల్లనాగ వాత్సాయన కామసూత్రాలు రాయటం జరిగింది. కామసూత్రాలు అనగానే ఏమనుకుంటారంటే ఎకిలికిలిగా రాశాడు, ఏదేదో రాశాడు, అంత నాకెడ్గా రాశాడు, గుళ్ళు మీద బొమ్మల్లాగా అలా మీద సినిమాలు తీయటం, ఎకిలికిలిగా మాట్లాడుకోవటం, ఇవన్నీ జరిగింది. అసలు అది కానీ కాదు. మీకు సపోజ్ ఒక పార్ట్ చెప్తాను అనమాట. ఐదో పార్ట్లో ఐదో ప్రకరణ ఒకటి చెప్తా, మిగిలిందంతా మీరు చదువుకుంటారు. మొత్తం ఆ రోజుల్లో స్త్రీలు స్త్రీలు బానిసలు, స్త్రీలకి స్వేచ్ఛ లేదు, స్త్రీలకి అసలు ఏమి లేదు, స్త్రీలకు బహుభారిత్యం, వాళ్ళకి ఆస్తి హక్కు లేదు, హక్కులు లేవు, ఏమి లేవు, ఇవన్నీ రాయటం జరిగింది. పైగా ఆయన పెద్ద పెద్దోళ్ళని అంటే రాజోద్యోగుల్ని, మహామాత్రుల్ని, వీళ్ళందరినీ మందలించడం జరిగింది. ఐదవ పార్టు ఐదవ ప్రకరణలో ఈ విషయాలన్నీ ఉంటాయి. ఆ రోజుల్లో అరే పరదాల మాటు నుండి, పరదాల చాటు నుండి మీరేదో అయ్యి చేసి, అంటే సీక్రెట్ పనులు చేసి బయటకు వచ్చి మీరు ప్రజలకి ఎట్లా దర్శనమిస్తారా మీరు అని రాయటం జరిగింది. చూడండి జాగ్రత్తగా. పరదాలతో సంపర్కం పెట్టుకుని ప్రజలకు దుష్టాదర్శనం సోపొద్దని, పరదాలతో సంపర్కం పెట్టుకుని ప్రజలకు దుష్టాదర్శనం చూపవద్దని ఉన్నత రాజోద్యోగి మహామాత్రులకి హితబోధ చేశాడు. ఈ డేర్ చూడు, మహామాత్రులు అంటే సామాన్యం కాదు. ఈరోజు హోమ్ మినిస్టర్ లాగా, ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి లాగా, ఈరోజు అయితే కీలకమైన మంత్రి అన్నమాట, సీఎం దగ్గర కరెక్ట్గా ఉంటాడు. అలాంటి ఆయనకు కూడా పరదాలతో సంపర్కం పెట్టుకుని అంటే సీక్రెట్గా ఈ పనులు చేసి నువ్వు మళ్ళీ ప్రజలకు వచ్చి ఇదిలాగా పెద్ద మంచిలాగా మీరు నువ్వు కనపడొద్దు అని రాయటం జరిగింది. ఇంకా ఆ రోజుల్లో గ్రామాల్లో పని పాట లేకుండా, అంటే ఇప్పుడు డ్రాప్ అవుట్స్ లాగా ప్రతి గ్రామానికి ఒక అరడజను డజన్ మంది ఉన్నట్టుగా వాళ్ళు గ్రామాలన్నింటిలో దుష్టులుగా, మళ్ళీ గ్రామ ఉద్యోగులు ఉండేవాళ్ళు ఆ రోజు గ్రామంలో, ఆ యుక్త అంటారు, ఆ ఉద్యోగులు ఉండేవాళ్ళు. వీళ్ళు ఎలా చేసేవాళ్ళు కూడా వాళ్ళను కూడా మందలించడం జరిగింది. అంటే మీకు కామసూత్రాలు అనే బుక్కు ఎలా ఉందో చూడు. కామసూత్రాలు అనే బుక్ గురించి నేను చెప్తున్నా. కామసూత్రాలు అనే బుక్లో కామం గురించి ఈ గురించి ఏదో టీవీలో కూర్చుని వాళ్ళు ఏదో డాక్టర్లు మేము కామసూత్రాలు చెప్తున్నాం అనేది కాదు అసలు ఉంది. మీరు బుక్ లోపలికి వెళ్ళండి. మీరు అక్కడ ఏం రాశాడు చూడండి. గ్రామంలో పని పాట లేని వాళ్ళు మరియు గ్రామోద్యోగులు దుర్వ్యవహారం గురించి చాలా వివరంగా వివరించను. గ్రామంలో పని పాట లేని కుర్రోళ్ళు, గ్రామ ఉద్యోగులు ఈ దుర్వ్యవహారం ఎలా ఎలా చేస్తారంటే, వాళ్ళు బీద స్త్రీలు, వితంతువులు, నిరాధారులు, పరివ్రాజకులు అంటే సన్యాసులు, వీళ్ళందరూ వీళ్ళు దుష్టంగా వ్యవహరించేవాళ్ళు. స్త్రీలంతా కామసూత్రాలు అనగానే స్త్రీలంతా ఏదో చేసి పొట్టబోసుకుంటారు అని కదా. కానీ ఆయన చూడు కరెక్ట్గా చెప్పాడు. ఆయన మల్లనాగ మల్లనాగ వాత్సాయన, ఈయన కరెక్ట్గా చెప్పాడు చూడు. ఎలా నూలు వడకటం, నెయ్యటం, నూలు వడకటం, నెయ్యటం, నూలు నెయ్యటం, కండెలు తయారు చేసి వాటిని అమ్మటం ద్వారానే పొట్ట పోసుకున్నారు. ఎక్స్క్లూజివ్లీ నూలు వడకటం, నెయ్యటం, వాటి ద్వారా మాత్రమే ఆ రోజుల్లో స్త్రీలు పొట్టబోసుకున్నారు. ఇంకేం చేయలే వాళ్ళు. ఆ రోజుల్లో ఎవరెవరిని మందలించాడంటే ఈయన సూత్రాధ్యక్షుడు, పట్టణాధ్యక్షుడు, గ్రామాధికారి. సూత్రాధ్యక్షుడు అంటే ఒడికిన నూలు కొనుక్కునేవాడు, పట్టణాధ్యక్షుడు అంటే సరుకులు కొనేవాడు, గ్రామాధికారి అంటే గ్రామంలో వ్యవసాయ కూలీలకి బట్వాడ అంటే వేతనాలు చెల్లించేవాడు. వీళ్ళు కూడా స్త్రీలతో సంబంధాలు ఉండేవి, అంటే కూలీలతో. స్త్రీలు వీరంతా వెట్టి చాకిరీ చేసేవాళ్ళు. అసలు ఎంత వెట్టి చాకిరీ అంటే గాదులు ఉంటాయి కదా, ధాన్యపు గాదులు అంటే తెలంగాణ అయితే గరిసెలు అంటాం మనం, గాదులు అంటాం. గాదుల్లో ధాన్యం నింపటం, పురుల్లో ధాన్యం నింపటం, ధాన్యాగారాల్లో ధాన్యం నింపటం, ఇంటికి సరుకులు కొనుక్కుని తేవడం, ఇంటి పనులు చేయటం, పొలం పనులు చేయటం, దారం వడకటం, ఒడుగు చేయటం, ఇంకా గొడ్డు చాకిరి, ఇదంతా దుర్భర దారిద్ర్యం చేసి, ఇదంతా వాళ్ళ యొక్క దుర్భర దారిద్ర్యం, వాళ్ళ యొక్క లైంగిక వేధింపులు, వీటి గురించే కామసూత్రాల్లో ఉంది. ఇది చూస్తుంటే నాకు ఉగ్గం సాంబశివరావు గుర్తొస్తున్నాడు. ఊస ఆయన ఒక పాట రాశాడు. మన మన అమ్మలు కూడా పొలం పనులకు వెళ్తారు, బాలింతలు కూడా వెళ్తారు. పిల్లలు, పసిపిల్లల్ని అది ఉయ్యాలంటే అదే మన బొంగుకి అంటే దూలానికి ఒక పాత చీర కట్టి అందులో పడుకోబెట్టి మన ఆ ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు అక్కోళ్ళు ఊపుతూ ఉంటారు. తల్లి పొలానికి వెళ్ళి నాట్లు వేయటం కానీ కోతలు వేయటం కానీ జరిగింది. పొలానికి వెళ్ళబోయే ముందు బిడ్డకు పాలిచ్చి మళ్ళీ మధ్యలో అక్కడి నుంచి పరిగెత్తుకుంటా ఆ బురదలో గుండా పరిగెత్తుకుంటా మొఖానన్న బురద నీరు చిమ్ముతా ఉండ వచ్చి ఈ పిల్లకి మళ్ళీ పాలిచ్చి మళ్ళీ వెళ్ళాలి. అంత ఆ దృశ్యాన్ని అంటే ఎంత చాకిరి శ్రమజీవులకి అనేది ఆ రోజుల్లో ఇది కామసూత్రాల్లో వర్ణించడం జరిగింది. ఊస ఆ త ఆ పిల్లోడు గుక్కబట్టి ఏడుస్తుంటే అక్క మనసులో నుంచి పాట, కాకితో కబురంపాను తల్లిని అన్నమాట, తల్లిని రమ్మని. కాకితో కబురంపాను, ఆ కాకి చేరలేదు, మరి కబురు చేరలేదు, కామందు పంపలేదు, మన అమ్మ రాని లేదు, నువ్వు ఆకలేసి గుక్కబడితే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి, జోలాలి పాడాలి, జోలాలి పాడాలి. ఓ సా ఉక్కం సాంబశివరావు గారు ఇప్పుడు కీర్తి చేసిన వారు, అక్కడ గుంటూరు జిల్లా అయింది బ్రాహ్మణ కోడూరు. ఈ పాట అంటే దృశ్యీకరించడం మీద ఇలా ఉన్నాయి. ఇక ఎక్కువగా ఆ రోజుల్లో ఈ స్త్రీలని ఎక్కువగా అరాచకాలు, అత్యాచారాలు వీళ్ళని చేసేవాళ్ళు గవాధ్యక్షుడు అంటే గోశాల అధిపతి, రెవెన్యూ అధికారి, గ్రామాధికారి, వ్యవసాయదారి కొడుకులు వ్యవసాయదారి కొడుకులు, సూత్రాధ్యక్షుడు, రాజభవనానికి సరుకులు కొనేవాళ్ళు రాజభవనానికి సరుకులు కొనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు వితంతువుల్ని, అనాథల్ని, పరివ్రాజకులు అంటే సన్యాసుల్ని, దిక్కులేని ఆడవారిని అనుభవించడం, అపహాస్యం చేయటం, వాళ్ళ దుర్భర పరిస్థితి గురించి, వీటన్నిటి గురించి ఎంతో దయనీయంగా హృదయ విదారకంగా వర్ణించటం జరిగిన బుక్కే కామసూత్రాలు. మల్లనాగ వాత్సాయన రాసిన కామసూత్రాలు. వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ లేదు, వాళ్ళకు చదువు లేదు, వాళ్ళు నిరంతరం బానిసత్వం, వాళ్ళది బహుభార్యత్వం, సమానత్వం లేదు, హక్కులు లేవు, అరాచకాలు, అత్యాచారాలు, వీటన్నిటి గురించి ఉన్న బుక్కే కామసూత్రాలు. మల్లనాగ వాత్సాయన రాశాడు. జై భీమ్, జై భారత్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.